ఆషాడం శుక్రవారం రోజున కేవలం ఈ ఒక్క చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించండి చాలు, మీకు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. కాబట్టి శుక్రవారం అంటేనే అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు కనుక ఈ దీపాన్ని ఈ చెట్టు దగ్గర వెలిగించండి. ఈ దీపాన్ని వెలిగించడం వల్ల మీకున్న ఆర్థిక బాధలు, కష్టాలు, కన్నీళ్ళు అన్నీ తొలగిపోతాయి. ఐశ్వర్యం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. మీరు కోరుకున్నంత డబ్బు కూడా మీ ఇంటికి చేరుతుంది. కాబట్టి శుక్రవారం రోజున ఈ చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించండి చాలు, ఇక మీ దశ తిరిగిపోతుంది. మీ ఇంట్లో ఉన్న ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య అనుబంధం కూడా పెరుగుతుంది. కాబట్టి తరచుగా ఇంట్లో గొడవ పడేవారు అంటే ఇంట్లో నెగిటివ్ ఉన్నప్పుడే కదా మనం ఇలా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇలా తొలగించుకోవాలంటే శుక్రవారం అంటేనే అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు కాబట్టి, అలానే ఆషాఢం కూడా. కాబట్టి ఇలా చెట్టు కింద దీపాన్ని ఎవరైతే వెలిగిస్తారో వారికి ఉన్న బాధలు అన్నీ తొలగిపోతాయి. దీపాన్ని ఎలా వెలిగించాలి, ఎలా వెలిగిస్తే మనకు లక్ష్మీ కటాక్షం కలుగుతుందో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఆషాఢ మాసంలో చేసే కొన్ని పనుల వల్ల లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం కూడా లభిస్తుంది. అందులోనూ పరమశివుడు అనుగ్రహం కలుగుతుంది. ఆషాఢం అనేది చాలా ప్రత్యేకమైనటువంటి మాసం. ఈ మాసంలో కొన్ని పనులు చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కరుణిస్తుంది. ఆషాఢ మాసంలో చేసే పూజల వల్ల అమ్మవారి అనుగ్రహం అనేది తప్పకుండా మీకు లభిస్తుంది. ఆషాఢ మాసం అంటేనే సకల దేవతలకు ఇష్టం. కాబట్టి ఆషాఢ మాసంలో విష్ణుమూర్తిని పూజిస్తే గనక తప్పకుండా విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. అయితే ఆషాఢ మాసంలో పెళ్ళిళ్ళు, శుభకార్యాలు, గృహప్రవేశాలు వంటివి శుభకార్యాలు చేయరు. కానీ పూజలకి పునస్కారాలకి మాత్రం చాలా గొప్ప మాసమని చెప్పుకోవచ్చు. మరి ఈ ఆషాఢ మాసం అనేది ప్రారంభం అయింది కాబట్టి ఈ ఆషాఢ మాసంలో ఎవరైతే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నారో వారు ఖచ్చితంగా ఈ ఆషాఢం శుక్రవారం రోజున అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలి, అమ్మవారి యొక్క పూర్తి కటాక్షం కలగాలి అనుకునేవారు ఖచ్చితంగా ఈ చెట్టు కింద దీపాన్ని వెలిగించండి. దీపాల్లో సకల దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఇలాంటి దీపాన్ని వెలిగించండి చూడండి, మీకున్న కష్టాలు, కార్తీక బాధలు అన్నీ తొలగిపోతాయి.
అయితే ఈ ఆషాఢ మాసంలో కొన్ని చెట్లను పూజించడం వల్ల కూడా లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. ముఖ్యంగా గోరింటాకు చెట్టు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ గోరింటాకు తెంపి ఆడవారు ఆషాఢ మాసంలో తప్పనిసరిగా చేతులకి పెట్టుకోవాలి. ఈ ఆషాఢం ఆచారం కూడా ఉంది. ఆషాఢ మాసంలో ఖచ్చితంగా ప్రతి ఆడపిల్ల చేతికి గోరింటాకును పెట్టుకోవడం వల్ల ఏవైనా వారికి ఉన్న దోషాలు తొలగిపోతాయి. అలాగే శారీరకంగా మానసికంగా కూడా మనకు ప్రశాంతత కలుగుతుంది. శరీరంలో ఉండే వేడిని కూడా తగ్గిస్తుంది. గోరింటాకు చెట్టు ఆషాఢ మాసంలో ప్రత్యేకమైనటువంటిదిగా కొలుస్తూ ఉంటాము. అలానే గోరింటాకు చెట్టుని ఆషాఢ మాసంలో ఇంటి దగ్గర కానీ ఇంటి పరిధిలో కానీ పెట్టుకోవడం వల్ల మనకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అయితే శుక్రవారం ఆషాఢ మాసం రోజున ఈ చెట్టు దగ్గర ఈ దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాన్ని ఆషాఢ మాసం మొత్తం వెలిగించిన మీకు ఎన్నో జన్మల దరిద్రాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలాగే మీరు కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. కాబట్టి మీరు కోరినంత ధనం వస్తుంది. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అంతేకాదు, ఆషాఢ మాసంలో ఈ చెట్టుని ప్రతినిత్యం లేదా ప్రతి శుక్రవారాలు శనివారాలు ఈ చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించి నమస్కరించుకుంటే ఉన్న దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి, విష్ణుమూర్తి, వెంకటేశ్వర స్వామి అలాగే పరమశివుని అనుగ్రహం మీ ఇల్లుతో ఎప్పుడు సుఖ సంతోషాల నిండుతూ ఉంటాయి. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. కాబట్టి ఇలా ప్రతి ఒక్కరు కూడా మహిళలు అమ్మవారిని కొలిచేందుకు శుక్రవారం రోజున కొలుస్తూ ఉంటారు, పూజలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి యొక్క అనుగ్రహము, కృపా కటాక్షాలు కలగాలని కోరుకుంటారు. అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటేనే మనం ఏది చేయాలనుకున్నా అది విజయవంతంగా సాధిస్తాము. మనకున్న ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. కాబట్టి మనం ధనం సంపాదించిన డబ్బు కూడా వృధా ఖర్చు కాకుండా ఉంటుంది. ఎప్పుడైతే ఎవరికైతే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుందో వారి ఇంట్లో సుఖ సంతోషాలతో నిండుకొని ఉంటారు. మీకు దగ్గరలో ఉన్న వేప చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక రాగి చెంబులో నీళ్ళను తీసుకొని ఆ రా ఆ వేప చెట్టుకు ఆ నీళ్ళను పోసి మీరు ఒక మట్టి ప్రమిదను తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి రెండు వత్తులను ఒకటిగా చేసి అందులో రెండు యాలకులను వేసి ఈ దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగించిన తర్వాత మీరు ఆ వేప చెట్టు చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేయండి. చేసేటప్పుడు మీకున్న సంకల్పం చెప్పుకోండి. ఇలా దీపం వెలిగించి అలా ప్రదక్షిణలు చేసిన తర్వాత మీకున్న కోరికలు, బాధలు, కష్టాలు, కన్నీళ్ళు అన్నీ చెప్పుకొని మీకున్న సమస్యలు అన్నీ తొలగిపోయి మాకు డబ్బు పరంగా కానీ, మాకు వ్యాపారంలో కానీ, అలాగే ఇంట్లో కానీ, పిల్లల వల్ల కానీ ఇలాంటి సమస్యలు అన్నీ తొలగిపోయి మాకు లక్ష్మీ కటాక్షం కలగాలి అని అనుకొని మీ సంకల్పం చెప్పుకోండి. ఇలా శుక్రవారం రోజున అమ్మవారిని తలుచుకుంటా వేప చెట్టు దగ్గర ఇలా దీపాన్ని వెలిగించినట్లయితే మీకున్న ఆర్థిక బాధలు, కష్టాలు, కన్నీళ్ళు అన్నీ తొలగిపోతాయి. కాబట్టి మర్చిపోకుండా ఈ దీపాన్ని వెలిగించండి. ఈ దీపంలో సకల దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి అలాంటి దీపాన్ని ఇలా వెలిగించి చూడండి. నిత్యం పూ దీపారాధన చేస్తారు, కానీ ఉదయం సాయంత్రం దీపారాధన చేస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఉదయం సాయంత్రం ఏ ఇంట్లో అయితే దీపారాధన చేస్తారో ఆ వారి ఇంట్లో దైవ అనుగ్రహం అనేది కలుగుతుంది. అలాగే వారి ఇంట్లో దుష్ట ప్రభావాలు కూడా తొలగిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఈ దీపాన్ని తప్పనిసరిగా వెలిగించి చూడండి.